మా తండ్రి మీ బిడ్డలను ప్రేమించి దైవదాసులు మా ప్రభా అబ్రహ్మ గారిని ప్రేరేపించి 2 దినాలు అనగా మార్చి మాసము 19, 20 తారీఖులో ఈ 2 దినాల్లో ప్రత్యేకమైనటువంటి కోడికలను ప్రభా మీ దాసుల ద్వారా తను మీరు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి ప్రభా మీకు వందనాలు. మొదటి దినంలో అద్భుతమైన సందేశాలు మీ దాసుల ద్వారా ప్రభా మీ బిడ్డలందరూ కూడా విన్నారు. విన్నటువంటి మాటలను ప్రభా వారు మర్చిపోకుండా వారి హృదయ క్షేత్రములు ముద్రము చేసుకొని భద్రపరుచుకొని అద్భుతమైన సందేశాలు మనం విన్నాం. వాక్యానుసారమైన జీవితంలో పరిపూర్ణంగా మనం నడవటానికి మనం నేర్చుకున్నాం అనేటువంటి అనుభవాలతోటి మొదటి దినంలో నేర్చుకున్నటువంటి మాటలను వారి జీవితాలకు అనువదించుకొని ఆ రీతిగా జీవించడానికి సహాయం చేయండి. ఆ రీతిగా రెండో దినంలో కూడా మా ప్రభా మీరు మమ్మల్ని ప్రేమించి 20 తారీఖున ఈ రాత్రికాల సమయంలో మరి ఒక రెండో కోడికను ప్రభా మీరు మాకు ఏర్పాటు చేసి ఇచ్చారు. తండ్రి అందరూ బట్టి మీకు వందనాలు. ఇంతవరకు మీ బిడ్డలందరూ పాటల ద్వారా మీ నామాన్ని సంకీర్తన చేస్తున్నారు. ప్రభా మీరు మహింపరచబడి ఉన్నారు. తండ్రి అందరూ బట్టి మీకు వందనాలు. ఈ సమయంలో తను మీ వాక్యం వినటానికి మీ బిడ్డలందరూ కూడా తండ్రి సిద్ధపడి ఉంటుండగా, మీ దైవజనులు కూడా ప్రభా మీ వాక్యం అందించడానికి ప్రభా సిద్ధపడి ఉంటుండగా మీ ముగ్గురు దాసులను తండ్రి మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి. బలమైనటువంటి ఆత్మాభిషేకమును మీ దాసుల మీద మీరు ఉంచండి, సహాయం చేయండి. అద్భుతమైన సందేశాలను ఈ రెండవ దినంలో మీరు అందించండి. ఈ రోజున చెప్పబడినటువంటి మాటలు మా ప్రభా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా తండ్రి వారి జీవితకాలం అంతా కూడా తండ్రి ఆ మాటలను నెమరు వేసుకొని వాక్యానుసారమైన జీవితంలో నడవటానికి తగిన జ్ఞానమును వివేకమును ప్రతి ఒక్కరికి తండ్రి ప్రసాదించండి. మీ పక్షంగా నిలబడిన మీ దాసులను తండ్రి మీరు మరుగుపరుచుకొని మీ దీవించి ఆశీర్వదించి నడిపించమని సౌనవం తండ్రి ప్రార్థిస్తున్నాం. వినగలిగిన చెవులను గ్రహించగలిగిన హృదయాన్ని ప్రతి ఒక్కరికి తండ్రి ప్రసాదించండి. లైట్లను, కరెంటును, వాతావరణాన్ని మమ్మల్ని మీ స్వాధీనంలో ఉంచుకొని ఈ కార్యక్రమం అంతా కూడా తండ్రి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఈ రెండో దినం జరిగించి మా అందరి ద్వారా మీరే మహిమా కీర్తి ఘనత ప్రభావాలు పొందమని వేడుకుంటూ మా ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సమయం ఇచ్చిన దైవజనునికి ప్రత్యేకమైన వందనాలు.
మంచిది. మరి ఇక ఆలస్యం చేయకుండా ప్రార్థన చేసినటువంటి దైవజనులకు సభ తరపున వందనాలు తెలియపరుస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా మన మధ్యలో మరి సేవకులు లోకేష్ గారు ఉన్నారు. మరి కొద్ది నిమిషాలు దేవుని మాటలు వారు మనకు అందిస్తారు. శ్రద్ధగా, జాగ్రత్తగా, భయభక్తులు కలిగి దేవుని మాటలు వినవలసినదిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాము. మరి సమయాన్ని వారికి అప్పగిస్తున్నాము.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, వేదికను అలంకరించిన దాసులందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప తండ్రి, కృపా కనికరం గల మా నాయన, నిన్నటి దినమున మీరు మాకు సహాయాన్ని దయచేసి మీరు మాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, మీ మాటలను వివరించడానికి మీరు ఇచ్చిన అర్హతను బట్టి మీకు కృతజ్ఞతలు. తండ్రి, ఈ రోజున కూడా మీరు మాకు సహాయం దయచేయండి. విన్న మాటలందరూ, మేమును విన్న వారందరూ, ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్న వారందరూ కూడా వారి హృదయం అనే పలక మీద స్థిరముగా రాసుకుని మీ వద్దకు మీ చెంతకు రావడానికి సహాయం దయచేయమని క్రీస్తు పేరము వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని వార్లారా, ఈరోజు చక్కటి విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. నేటి సమాజంలో మనము నిన్నటి దినాన కుటుంబ వ్యవస్థను గురించి నేర్చుకుని ఉన్నాం. కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రుల పాత్ర ఏ విధంగా ఉంటుందో కొన్ని విషయాలు యోబు కుటుంబం ద్వారా కొన్ని విషయాలు మనం ఆలోచన చేశాం. తల్లిదండ్రుల యొక్క పాత్ర ఎంత ప్రాముఖ్యమైనదో, వారి గర్భంలో నుంచి వచ్చిన పిల్లల పాత్ర కూడా కుటుంబంలో ఎంతో జాగ్రత్తగా ఉన్నప్పుడే ఆ కుటుంబ వ్యవస్థ చాలా సమాధానంగా ఉంటుంది. నేటి సమాజంలో యువత చెడిపోవడానికి ఎన్నో కారణాలు మనకు సమాజంలో కనిపిస్తూ ఉంటాయి. అది మోహపు చూపు ద్వారా కావచ్చు, యవనస్తులు వారి జీవితంలో డబ్బుకు ఆశపడి చేయరాని పనులు ఎన్నో చేస్తూ తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్న యవనస్తులు మనకు సమాజంలో కనిపిస్తూ ఉంటారు. త్రాగుడికి బానిసలైపోయి ఎంతోమంది యవనస్తులు వారి మంచి శక్తిని, వారి బలాన్ని వ్యర్థమైన వాటికి ఉపయోగించుకుంటూ ఈ లోకంలో తిరుగుతూ ఉన్నారు. ఈ లోకంలో ఒక ఉద్యోగ వ్యవస్థకు, అది పోలీస్ శాఖ వారైనా, ఆర్మీ వారైనా, అదేవిధంగా ఈ లోకంలో ఏ వ్యవస్థ అయినా ఒక వ్యక్తిని కోరుకుంటే వారు ఉద్యోగ నోటిఫికేషన్స్ వదిలినప్పుడు కేవలం యవనస్తుల్ని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా దేవుడు కూడా యవన కాలంలో ఉన్న బిడ్డల్ని ఆయన చెంతకు చేర్చుకోవాలి అని, ఆయన మార్గంలో నడిస్తే వారి జీవితాలు ఎంతో బాగుంటాయి అని మనకి పరిశుద్ధ గ్రంథం మనకు వివరిస్తుంది. యవన కాలంలో కాడిమోయుట ఎంతో మేలని నిన్న మనకి సహోదరులు నేర్పించారు. కానీ చాలామంది యవనస్తులు నేటి సమాజంలో తిరుగుతూ ఉన్నప్పుడు చెప్పే మాట ఏంటి అంటే, నువ్వెందుకు చెడిపోతున్నావు అంటే తప్పు నాది కాదు, ఎదుటి వాడిది అని అంటారు. ఒక అమ్మాయికి నువ్వు ఎందుకు బానిస అయిపోయావు అంటే తప్పు నాలో లేదు, తన శరీర అందాన్ని దాచుకొనక నాకు కనపరుస్తుంది కాబట్టి నేను చెడిపోయానని చెప్తాడు. ఎందుకు నువ్వు త్రాగుడికి బానిస అయ్యావు అంటే ఆ యవనస్తుడు చెప్పే మాట ఏంటి అంటే, అన్నా నాకు చిన్నప్పటి నుంచి నాకు తాగే అలవాటు లేదు, నా ఫ్రెండ్ కూల్ డ్రింక్స్లో కలిపి ఇచ్చాడు, తాగాను, అది అలా ప్రారంభించాను, అలా అలవాటు అయిపోయింది అని చెప్పే యవనస్తులు మనకు కనిపిస్తారు.
అంటే ఇక్కడ యవనస్తుడైనా యవనస్తురాలైనా గమనించాల్సిన విషయం ఏంటి అంటే, తప్పు చేశాము అంటే ఎదుటి వారి వలన ఎప్పుడు కూడా మనం తప్పు చేయం. మనలో తప్పు చేయాలనే కోరిక ఎప్పుడు పుడుతుందో అప్పుడే మనం తప్పుడు బాటలోనికి వెళ్ళిపోతాం. కాబట్టి నేటి సమాజంలో యువత చెడిపోవడానికి అనేక కారణాలు వెతుక్కుంటున్నారు. కానీ లోపం మాలోనే ఉందనే విషయం గ్రహించడం మర్చిపోయింది యువత. అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక యువకుడి జీవితాన్ని నేను మీ ముందు పెడతాను. ఆ యువకుడు కూడా మహనీయుడైన రాజు. ఆయన ఒక రాజ్యానికి అధిపతిగా నిలబెట్టాడు దేవుడు ఆ రాజుని, ఆ వ్యక్తిని. అలాంటి వ్యక్తి తన యవ్వన కాలాన్ని ఎలా కాపాడుకున్నాడో, ఎలాంటి పరిస్థితులలో తన యవ్వన జీవితాన్ని కాపాడుకున్నానో ఆ విషయాన్ని నేను ఆ రాజు గురించి నేను మీకు వివరిస్తాను. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనం నుంచి మూడవ వచనం వరకు మనం చదువుకుందాం. ప్రేమైన దేవుని వారలారా, దినవృత్తాంతముల రెండవ గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనము నుంచి. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనం.
యోతాము ఏలనారంభించినప్పుడు
యోతాము ఏలనారంభించినప్పుడు 25 ఏండ్ల వాడై యెరూషలేములో
20 ఏండ్ల వాడై యెరూషలేములో 16 సంవత్సరములు ఏలెను.
16 సంవత్సరములు ఏలెను.
అతని తల్లి సదోకు
అతని తల్లి
కుమార్తె, ఆమె పేరు యెరూషా.
ఆమె పేరు జెరూషా, యెహోవా మందిరంలో ప్రవేశించుట తప్ప అతడు తన తండ్రి అయిన ఉజ్జియా యొక్క
యెహోవా మందిరములో ప్రవేశించుట తప్ప అతడు తన తండ్రి అయిన ఉజ్జియా యొక్క చర్య అంతటి ప్రకారము చేయుచు యెహోవా దృష్టికి యథార్థముగానే ప్రవర్తించెను.
చర్య అంతటి ప్రకారము చేయుచు యెహోవా దృష్టికి యథార్థముగానే ప్రవర్తించెను.
అతని కాలములలో జనులు మరింత దుర్మార్గంగా ప్రవర్తించుడి.
అతని కాలములలో జనులు మరింత దుర్మార్గముగా ప్రవర్తించిరి.
అతడు
చూడండి ప్రేమైన దేవుని వారలారా, ఈ మూడు వచనాలలో యూదారాజు మనకు కనిపిస్తున్నాడు. యూదారాజు అయిన యోతాము గారి జీవితాన్ని దేవుడు మన ముందర కనపరుస్తున్నాడు. ఆ పేరుకి అర్థము యెహోవా పరిపూర్ణుడు అని అర్థం. యోతాము అంటే అర్థము యెహోవా పరిపూర్ణుడు అని అర్థం. ఆ పరిపూర్ణత కలిగిన దేవుణ్ణి ఆశ్రయించిన యూదారాజు అయిన యోతాము తన తండ్రి అయిన ఉజ్జియా చేసిన ఆ ఒక్క తప్పు తప్ప మరి ఏ విషయంలోనూ యెహోవా దృష్టికి తప్పుగా నడుచుకొనక యెహోవా దృష్టికి ఏ విధంగా నడుచుకున్నాడంట యోతాము? యథార్థముగా నడుచుకున్నాడంట. ఎలాంటి సమయంలో యోతాము యథార్థంగా ఉన్నాడు? ప్రజలందరూ ఏ విధంగా ప్రవర్తించారంట? దుర్మార్గముగా ప్రవర్తించారంట. ప్రజలందరూ చెడిపోయినప్పుడు యోతాము మంచివాడుగా ఉన్నాడు.
ఈ విషయం మనం గమనించాలి. ప్రజలందరూ చెడిపోయినప్పుడు యవ్వనస్తుడైన యోతాము తన యవ్వనాన్ని కాపాడుకున్నాడు. అతని వయసు ఎంత రాజు అయినప్పుడు? 25 సంవత్సరాలు. మంచి యవ్వనంలో ఉన్నాడు యోతాము. తన బలాన్ని, తన శక్తిని ఒక అధిపతిగా, రాజుగా యోతాముగా నిలబెట్టుకున్నాడు దేవుడు. అలాంటి యోతాము ప్రజలందరూ చెడిపోయినప్పుడు తాను యెహోవా దృష్టికి, దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడంట. మరి ప్రజలందరూ ఎలాగ చెడిపోయారు? చెడిపోయిన సమాజం అంటే ఎలా ఉంటుంది? ఆనాటి ప్రజలు ఎలా చెడిపోయారు అని యోతాము గారి కాలంలో ప్రవక్తగా నడుచుకుంటున్న యెషయా భక్తుడు చెప్తున్నాడు. ఆనాటి ప్రజలు ఏ విధంగా ఉన్నారు అంటే యెషయా గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియమైన దేవుని వర్లారా, యెషయా గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం.
మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా,
మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు
సీయోను కుమార్తెలు గర్విష్ఠురాలండ్రైన
గర్విష్ఠురాండ్రై
మెడచాచి నడుచుచు ఓరచూపు చూచు కులుకతో నడుచుచు తమ కాళ్ళ గజ్జెలు మ్రోగుచున్నారు.
మెడచాచి నడుచుచు ఓరచూపులు చూచుచు
కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెలు నడినెత్తి బోడి చేయును.
కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెలు నడినెత్తి బోడి చేయును. చూడండి ప్రియమైన దేవుని వర్లారా, ఆనాటి సీయోను కుమార్తెలు వారి గురించి దేవుడు సెలవిస్తున్నదేమనగా, మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు మొదటిది గర్విష్టంగా ప్రవర్తించారు, రెండవది మెడచాచి
మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలో గర్విష్ఠురాండ్లై మెడచాచి నడుచుచు ఓరచూపులు చూచుచు
నడుచుచు ఓరచూపులు చూచుచు కులుకుకు నడుచుచు
కులుకుచూ నడుచుచు తమ కాళ్ళ గజ్జెలను
తమ కాళ్ళ గజ్జలను మ్రోగించుచున్నారు.
మ్రోగించుచున్నారు.
నడక అనేది సరిగ్గా నడవడం లేదంట, చూపు అనేది సరిగ్గా చూడడం లేదంట. ఈరోజు యవనస్తులు చెప్పే కారణాలు ఏంటి అంటే ఇవే. ఒక స్త్రీ తన శరీరాన్ని పూర్తిగా కప్పేసుకోకుండా సమాజంలో నడుస్తూ ఉన్నప్పుడు, ఎదుటి వారు చూస్తూ ఉన్నప్పుడు తన వస్త్రధారణ సరిగ్గా లేదని, వాళ్ళ అమ్మా నాన్న సరిగ్గా బట్టలు కొనేయడానికి డబ్బులు లేమో అని ఆ యవనస్తుడు బట్టలు కొనిస్తే బాగుంటుంది. కానీ ఆ సగం సగం బట్టలు వేసుకొని తిరుగుతూ ఉన్నప్పుడు ఆ యవనస్తుడు చూస్తూ నిలబడిపోతూ ఉంటాడు. బాధపడాల్సింది పోయి, అయ్యో సమాజంలో ఒక ఆడపిల్ల తిరుగుతూ ఉన్నప్పుడు తన శరీరాన్ని అంతా నీటుగా కప్పుకొని సమాజంలో తిరగాల్సిన ఆడపిల్లలు ఎందుకు తమ శరీరాన్ని దాచుకోకుండా శరీరాన్ని సమాజానికి చూపించుకుంటూ నడుస్తున్నారు అని హెచ్చరించాల్సిన యవనస్తుడు తన జీవితంలో ఆ ఓర చూపులు చూస్తున్న స్త్రీ వైపు చూస్తూ తన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నాడు. కానీ యోతాము గారు మాత్రం దేవుని దృష్టికి ఏ విధంగా నడుచుకున్నాడంట?
యథార్థంగా ఉన్నాడు. ఎప్పుడు ఒక రాజయ్యుండి మంచి యవన కాలంలో ఉన్నప్పుడు యోతాము, 25 సంవత్సరాల వయసు కలిగిన యోతాము ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఒక ఆడపిల్ల ఓరచూపులు చూస్తున్నా, ఒక ఆడపిల్ల కులుకుతూ నడుస్తూ ఉన్నా, ఒక ఆడపిల్ల తన గాళ్ళలో గజ్జల సప్పుడు చేస్తూ నడుస్తూ ఉన్నా కూడా తన హృదయాన్ని పాడు చేసుకోలేదు యోతాము. దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడు. ఒక మంచివాడిగా కనిపిస్తున్నాడు దేవుని దృష్టికి. ఎప్పుడు సమాజములో ఆడపిల్లలందరూ చెడిపోయిన క్రమంలో చూసారా, యోతాము గారు ఒక రాజయ్యుండి తప్పు చేయడానికి అవకాశం ఉన్నా, రాజయ్య ఉన్నప్పుడు ఏ స్త్రీని పిలిచినా తనతో తప్పు చేయడానికి రావాలి. ఎందుకంటే అతని అధికారం అలాంటిది, అతని హోదా అలాంటిది. కానీ యోతాము గారు మాత్రము ఆడపిల్లలు తన వైపు ఓరచూపులు చూస్తూ నడుస్తున్నా కూడా తన హృదయాన్ని పాడు చేసుకోలేదు యోతాము. యోతాము గారికి పాపం చేయడానికి అవకాశం ఉన్నా పాపం చేయలేదు. నేటి సమాజంలో ఉన్న యవనస్తులు ఒక్కసారి ఆలోచించండి. యవన కాలంలో ఎన్నో ఆశలు మనల్ని ఆలోచింపచేస్తాయి, ఎన్నో ఆశలు ఎన్నో కోరికలు మనల్ని లాగుతూ ఉంటాయి. తప్పు చేయడానికి మనల్ని ఎన్నో ఆశలు రేకెత్తిస్తూ ఉంటాడు అపవాది. కానీ యోతాము గారు మాత్రం తన హృదయాన్ని పాడు చేసుకోలేదు, చుట్టూ చెడిపోయిన సమాజంలో ఉన్న. ఇంకా యోతాము గారు దేవుని దృష్టికి యథార్థముగా ఏ పరిస్థితులలో నడుచుకున్నాడు అంటే, మొదటి కారణం చెడిపోయిన ఆడపిల్లలు తన చుట్టూ ఉన్న, చెరిపివేయాలని తన జీవితాన్ని పాడు చేయాలని ఆలోచన కలిగిన స్త్రీలు తన చుట్టూ ఉన్న తన జీవితాన్ని పాడు చేసుకోలేదు. రెండవది, ఆ ప్రజలు ఏ విధంగా ఉన్నారు అంటే యెషయా గ్రంథం 5వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియమైన దేవుని వల్లారా, ఆనాటి ప్రజలు ఇంకా ఎంత దుర్మార్గంగా ఉన్నారో యెషయా భక్తుడు చెప్తూ ఉన్నాడు.
ద్రాక్షారసము తాగుటలో
ద్రాక్షారసము త్రాగుటలో ప్రాముఖ్యత నొందిన
ప్రాముఖ్యత నొందిన
ప్రఖ్యాతి
వారిని
ప్రఖ్యాతి నొందిన వారిని
మద్యమును కలుపుటలో
మద్యము కలుపుటలో.
తెగుల వారికి శ్రమ.
చూడండి, ఆనాటి సమాజంలో ఎలా ఉన్నారంటే ప్రజలు ద్రాక్షారసం త్రాగుటలో ప్రఖ్యాతి నొందారంట. అంటే ద్రాక్షారసం విరివిగా తాగడంలో వాళ్ళంతటి వాళ్ళు ఆనాటి సమాజంలో లేరు అని యెషయా భక్తుడు చెప్తున్నాడు. మద్యం కలుపుటలో వాళ్ళంత ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ లేరు ఆనాటి సమాజంలో, ఈనాటికి లేరు అని యెషయా భక్తుడు చెప్తా ఉన్నాడు. అంటే మొదటిది, స్త్రీలు తప్పుడు బాటలు నడుస్తూ ఉన్న యోతాము, యవన కాలంలో ఉన్న యోతాము తన జీవితాన్ని పాడు చేసుకోలేదు. చుట్టూ త్రాగుబోతులున్నా కూడా త్రాగుడికి బానిస అవ్వలేదు యోతాము. కానీ ఈరోజు ఒక త్రాగుబోతి స్నేహితుడితో యవనస్తుడు నడుస్తూ ఉంటే తాను కూడా చెడిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నువ్వెందుకు చెడిపోయావురా అంటే, నా ఫ్రెండ్ నాకు అలవాటు చేశాడు, నా స్నేహితుడు నాకు అలవాటు చేశాడని చెప్తాడు. వాడికి బుద్ధి లేక నీకు అలవాటు చేశాడు, నీకు బుద్ధుండి నువ్వేం చేయాలి, ఇది తప్పురా అని తెలియజేసి వాడిని కూడా సరిచేసి మంచి బాటలో నడపడానికి నువ్వు ప్రయత్నం చేయాలి.
వాడు చెడిపోయి చెడిపోతున్న వాడితో నువ్వు తిరిగి చెడిపోతే సమాజానికి ఇంకేమి మనం పాఠం నేర్పిస్తాం? తప్పు వాడిది కాదు, వాడితో సహవాసం చేస్తున్నప్పుడు నీ హృదయాన్ని నువ్వు కాపాడుకోవాలి. తప్పు నీలోనే ఉంది, లోపం నీలోనే ఉంది. ఎప్పుడైతే అది గ్రహిస్తావో, ఎప్పుడైతే అది నువ్వు తెలుసుకుంటావో అప్పుడు నీ జీవితం చాలా బాగుంటుంది. నువ్వు తప్పు చేసినప్పుడు ఎదుటి వారి మీద నేరం మోపకు. తప్పు ఎందువల్ల జరుగుతుందో అది గ్రహిస్తే యవనస్తులు బాగుపడతారు. యోతాము అదే చేశాడు. యోతాము చుట్టూ చెడిపోయిన స్త్రీలున్నా, యోతాము చుట్టూ చుట్టూ త్రాగుబోతులు తిరుగుతూ ఉన్నా యోతాము మద్యానికి బానిసవ్వలేదు. యోతాము మోహపు చూపులో పడి ఆడవాళ్ళకి అలవాటు అయిపోలేదు. తన యవ్వన జీవితాన్ని 25 సంవత్సరాల వయసులో ఉన్న యోతాము తన జీవితాన్ని రక్షించుకున్నాడు. నేటి సమాజంలో కనిపిస్తున్న యవనస్తులారా, ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టూ చెడిపోయిన సమాజమే, మనల్ని పాడు చేసే సమాజమే మనకు కనిపిస్తుంది. కానీ మనం ఆలోచించాలి, చెడిపోయిన వారందరినీ బాగు చేయడానికి మనం ప్రయత్నం చేయాలి అని. ఒక్కరిలో మార్పు కలిగితే కాలనీ అంతా మనం మార్పు చెందించుకోవచ్చు. అది యోతాము గారు నేర్పిస్తూ ఉన్నారు. ఇంకా యోతాము గారి కాలంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారో ఈ వచనాన్ని చదువుకొని ముగించుకుందాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. స్త్రీలు చెడిపోయారు, పురుషులు త్రాగుడికి వ్యసన భరితులైపోయారు. అయినా కూడా యవ్వనస్తుడైన యోతాము దేవుని దృష్టికి యథార్థంగానే నడుచుకున్నాడు. మూడో విషయాన్ని చదువుకొని ముగించుకుందాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 23వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియమైన దేవుని వర్లరా,
నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచమును కోరుదురు, బహుమానములను కొరకు కనిపెట్టుదురు.
ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచమును కోరుదురు, బహుమానముల కొరకు కనిపెట్టుదురు,
తండ్రి లేని వారి పక్షమున న్యాయమును తీర్చురు, విధవరాండ్లు వ్యాజ్యమును వివాచించురు.
తండ్రి లేని వారి పక్షమున న్యాయమును తీర్చరు, విధవరాండ్ల యొక్క వ్యాజ్యమును వారు విచారించరు. చూడండి ప్రేమైన దేవుని వాళ్ళారా, స్త్రీలు చెడిపోయారు, పురుషులు త్రాగుడికి వ్యసనభరితులైపోయారు. అధికారికంగా ఉన్నవారు ప్రజల్ని మార్చాల్సింది పోయి ప్రజలకు మంచి నేర్పించాల్సిన ఆ స్థాయిని కోల్పోయి లంచాలకి బహుమతులకి అలవాటు పడిపోయారు. తల్లిదండ్రులు లేని వారికి విధవరాన్నకి న్యాయం తీర్చమని దేవుడు వారికి అధికారం ఇస్తే ఆ అధికారాన్ని కూడా త్రోసిపుచ్చేసి తప్పులు జరిగిస్తూ ఉన్నారు. ఎవరు? అధికారులు. అధికారులు చెడిపోయారు, స్త్రీలు చెడిపోయారు, పురుషులు కూడా మద్యానికి బానిస అయిపోయారు. అయినా కూడా యోతాము దేవుని దృష్టికి ఏ విధంగా నడుచుకున్నాడంట? యథార్థంగా నడుచుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇంతకంటే భ్రష్టులు నేటి సమాజంలో మన మధ్యలో ఉన్నారంటే లేరండి.
త్రాగుబోతులు మద్యం కలుపుటలో, మద్యం త్రాగుటలో ప్రఖ్యాతి నొందారంట ఆనాటి ఇజ్రాయేల్ ప్రజలు. అయినా కూడా యోతాము చెడిపోలేదు, తన యవ్వనాన్ని కాపాడుకున్నాడు. నిజంగా ఆడపిల్లల్ని ఏడ్పించడంలో ఆనందం మనకి దొరకదు. స్పీడ్గా బైక్ రైడ్ చేయడం వలన అందులో ఆనందం మనకి దొరకదు. మన సమాజంలో విరివిగా తాగి ఎక్కడ పడితే అక్కడ పడుకుంటే అది కాదు ఆనందం అంటే, అది కాదు యవ్వన జీవితం అంటే. 10 మంది కలిసి ఒక ఆడపిల్లను ఏడిపిస్తూ ఉన్నప్పుడు నువ్వు ప్రత్యేకంగా ఉండి ఆ 10 మందిని ఎదుర్కొని నువ్వు నిలబడు, సమాజంలో నీకు ఎంతో మంచి పేరు ఉంటుంది. ఆ మంచి పేరు నీకు అనుభవించినప్పుడు తెలుస్తుంది, ఒక మంచి వ్యక్తిగా మారితే నాకు ఇంత మర్యాదనిస్తారా, ఇంత ప్రఖ్యాతినిస్తారా నాకని. వారితో కలిసి వెళ్ళిపోతే వారిలాగే నువ్వు కూడా చెడ్డవాడి అయిపోతావు, అందరిలో నిన్ను కూడా కలిపేస్తారు. అప్పుడు నీకే కాదు నీ తల్లిదండ్రులకు కూడా నీ అవమానాన్ని తెచ్చిపెడతావు. నువ్వు తప్పు చేస్తూ ఉన్నప్పుడు అరే నువ్వు ఎవరి కొడుకురా అని అడుగుతారు. పలానా అబ్బాయి, పలానా పాలగారి అబ్బాయి లేదా పలానా కుమార్ గారి అబ్బాయి అంటే తండ్రికి ఎంత బాధ అనిపిస్తుందండి, తల్లికి ఎంత బాధ అనిపిస్తుంది. నవమాసాలు మోసి పెంచి పెద్దవాడిని చేసిన తర్వాత సమాజంలో తిరిగి ఒక ఆడపిల్లని చెరిపేస్తే, సమాజంలో తిరిగి నువ్వు త్రాగుడికి బానిసైపోతే తల్లిదండ్రులు ఎంతో బాధపడతారు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, చుట్టూ సమాజం చెడిపోయినా కూడా యోతాము చెడిపోలేదు. అలాంటి ప్రఖ్యాతి నొంది జీవించాడు యోతాము. దేవుని వైపు తన దృష్టి నిలిపి నడిచాడు యోతాము. అలాంటి జీవితాన్ని యవనస్తులు దేవుని పాదాల చెంత కోరుకోండి. దేవుడు ఖచ్చితంగా మీ యవ్వన జీవితాన్ని మంచి ఫలభరితమైన జీవితాన్ని ఇస్తాడు యోతాము గారికి ఇచ్చినట్లే. ఎప్పుడు అంటే దేవుని మాటను విన్నప్పుడు. దేవుని మాటను వినకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని చెంతకు యవనస్తులు చేరకుండా సమాజంలో అలా పడి తిరిగిపోతే అలాగే వెళ్ళిపోతారు, కానీ వెనక్కి తిరిగి రాలేరు యోతాములాగా. కాబట్టి యోతాము గారు చుట్టూ సమాజం అంతా చెడిపోయినా, తనకు అధికారం ఉన్న ఒక రాజుగా ఉన్నా కూడా, తప్పు చేయడానికి అవకాశం ఉన్నా కూడా యోతాము తప్పు చేయలేదు. కాబట్టి ఈ యోతాము వలె ఈనాటి యవనస్తులందరూ జీవించాలని కోరుకుంటూ ఈ చిన్ని మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప తండ్రి, యోతాము గారి జీవితాన్ని మా మధ్యలో నిలబెట్టారు దేవా. ప్రజలందరూ ద్రోహులై, మద్యానికి బానిసలై తండ్రి, స్త్రీలు చెడిపోయారు, పురుషులు చెడిపోయారు, అధికారులు సైతం చెడిపోయినా కూడా యోతాము తన యవ్వనాన్ని కాపాడుకున్నాడు. నేటి సమాజంలో నా అక్క, నా చెల్లి, నా తమ్ముడు, నాన్న ప్రతి ఒక్కరూ కూడా చెడిపోయిన చుట్టూ సమాజంలో ఉన్నారయ్యా. వారు ఆ పాపాన్ని అంటించుకోకుండా, ఆ పాపభరితమైన జీవితాన్ని వారు అంటించుకోనకుండా యోతాము ఏ విధంగా మీ దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడో నా అక్క, నా చెల్లి అందరూ కూడా మీ దృష్టికి యథార్థంగా నడుచుకునే గొప్ప భాగ్యాన్ని, మంచి మనస్సును వారందరికీ దయచేయమని క్రీస్తు పేర నేను వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
మంచిది. చక్కని మాటలు వినిపించినటువంటి దైవ సేవకులకు సభ తరపున వందనాలు తెలియపరుస్తున్నాను. మంచిది ప్రియులారా, రెండవ వర్తమానంలోకి పోయే ముందు మన మధ్యలో మరి సోదరి కుమారు వచ్చి ఒక పాట పాడి దేవుని నామాన్ని కనపరచవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాము. ఒక పల్లవి, రెండు చరణాలు మాత్రమే పాడాలి. త్వరగా వస్తే, ఎందుకంటే సమయము లేదు కనుక ఇంకా రెండు వర్తమానాలు ఉన్నాయి.
కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తి విని యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా, నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మీరగా రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే, కృప సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. హల్లెలూయా.
తమ్ముడు ఆంజనేయులు ప్రార్థన వాక్యం కొరకు.
మంచిది. చక్కటి గీతాన్ని పాడి దేవుని నామాన్ని మహింపరిచిన అమ్మగారికి నా వందనాలు. రెండవ వర్తమానం అందించడానికి సహోదరులు సిద్ధంగా ఉన్నారు కనుక వాక్య నిమిత్తమై మన మధ్యలో ఉన్న దాసులు ఆంజనేయులు గారు ప్రార్థన చేస్తారు కనుక ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవించాల్సిందిగా దేవుని పేరట కోరుకుంటున్నాను.
దయచేసి అందరూ తలవంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన.